హే గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మా వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా vinayakachavithi అయితే చాలా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది నా పిల్లలతో. ఫస్ట్ అందులో కొత్త ఇంట్లో జరుపుకోవడం అయితే. ఇప్పుడైతే మేము vinayakudని పర్చేస్ చేయడానికి బయటకైతే వచ్చేసామండి. పిల్లలు అయితే vinayakudని చూస్తున్నారు. పిల్లలకి ఒక vinayakudడు అయితే నచ్చిందండి. సో నేనైతే అదే vinayakudని అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంట్లో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, డెకరేషన్ అయితే చేసేసుకున్నాను ముందు రోజు నైట్ అయితే. ఎందుకంటే ముందు రోజు ఇలా డెకరేట్ చేసేసుకుంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ప్రసాదాలకి చాలా కొంచెం టైం ఉంటుంది కదా అని చెప్పేసి ముందు రోజే నేనైతే డెకరేషన్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మార్నింగ్ వచ్చేసి ఇలా గడప అయితే పూజించుకుంటున్నానండి. మీకు తెలుసా, గడపని బయట నుంచి పూజిస్తారా లోపల నుంచి పూజిస్తారా? నాకు తెలిసి అయితే లోపల నుంచే ఇలా రాయాలండి, బయటికి వెళ్ళి రాయకూడదు అని అంటారు. నాకు తెలిసింది నేను చేశాను. మీకు తప్పు అని తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేనైతే మార్చుకుంటాను. నేనైతే ఇలా గడపనైతే పూజించుకొని ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ప్రసాదాలు అయితే 9 రకాలు, 7 రకాలు, 5 రకాలు అలా అయితే అనుకుంటారు కదా. నేనైతే 9 రకాలన్నీ ప్రసాదాలు అనుకున్నానండి. కానీ వీడియో తీయడం అయితే అవ్వలేదు. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే అది కూడా మా పాప వీడియో తీసిందండి. అది కూడా నాకు తెలియకుండా తను ఎప్పుడు వీడియోస్ తీసుకుంటూ ఉంటుంది, తన ఫొటోస్ని ఇలా చిన్న పిల్ల కదా అలా తీసుకుంటూ ఉంటుంది. అలాంటిది నా వీడియోస్ నాకు తెలియకుండా మా పాప అయితే వీడియోస్ తీసిందండి. ఇక్కడైతే గడప పూజించడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బయట అయితే ముగ్గు అయితే వేసేసాము. బయట ముగ్గు వేసిన తర్వాత బయట కూడా మామిడి ఆకులు, బంతిపూలు అయితే కొంచెం డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా అయితే డెకరేట్ అయితే చేసుకున్నాను. ఇంకా లోపల దేవుడికి ఇంకా ఏం పెట్టలేదండి, ఎందుకంటే ప్రసాదాలు చేసిన తర్వాత మొత్తం ఏర్పాటు చేసుకొని స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ప్రసాదాలు చేయడానికి పొయ్యినైతే పూజించుకోవాలి కదండి. ఫస్ట్ పొంగలి అనగానే కొంచెం ఇత్తడి పాత్ర తీసుకొని ఇలా పూజించుకోవడం మనకి అలవాటే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా అలా అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అవుతాయా లేదా అని హడావుడిలో నేనైతే ఇంకేమీ క్లిప్స్ అయితే తీయలేదండి. ఇంకా ఓన్లీ 2 క్లిప్స్ అయితే తీసేసాను. తర్వాత వచ్చేసి నేను నా పనిలో నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను, ఎందుకంటే అప్పటికే 9:30 అయిపోతుంది. అందులో మా పాప ఇక్కడైతే మా పాప తీస్తుంది వీడియోస్ అయితే. ఇప్పుడే నేను చెప్పాను కదండి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసిందని, ఇక్కడ తీస్తుందండి. నేనైతే ఇప్పుడు vinayakudని పెట్టడానికి ఫస్ట్ ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని దాని మీద పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు ఇలా అన్నీ వేసిన తర్వాత vinayakudని అయితే పెట్టాలి కదా. నేనైతే అలా చేసిన తర్వాత vinayakudని అయితే పెడుతున్నాను. మా vinayakudడు ఎలా ఉన్నాడో మీరు చూసి చెప్పండి. మాకు vinayakudడు అయితే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నాకైతే మట్టి vinyakudu plus దానికి కొంచెం కలర్ వేసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ నేను ఉంచోవడం వల్ల కొంచెం లైటింగ్ అయితే అలా ఉందండి. ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే ఒక టేబుల్ అయితే పెట్టానండి. ఎందుకంటే టేబుల్ పెట్టిన తర్వాత పీట వేశాను. కొంచెం పత్రిక అనేది వేసిన తర్వాత vinyakudu అనేది కనిపించడానికి కొంచెం హైట్ ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇలా పత్రిక అయితే మొత్తం పెట్టేస్తున్నాను. ఎందుకంటే నాకైతే పూజ ఎలా చేస్తారంటే నేనైతే యూట్యూబ్లో పెట్టేసుకొని అక్కడ పంతులు గారు ఎలా చెప్తారో నేను అలా కంప్లీట్ చేసేస్తానండి. సో పంతులు గారు వచ్చేసి మొత్తం ఒకటేసారి పత్రిక అయితే పెట్టేయమన్నారు. ఎందుకంటే పత్రిక పెట్టిన తర్వాత ఒక్కొక్క ఆకుని చెప్తూ ఉంటారు. మనకి ఏ ఆకు ఏంటో మనకు తెలియదు కదా, ఇప్పుడు జనరేషన్లో ఎవరికీ తెలియదు. మొత్తం పెట్టిన తర్వాత అక్షింతలు వేసుకుంటూ అలా పూజ చేసేయమని చెప్పారండి. సో నేనైతే పత్రిక అంతా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే మా వినాయకుడికి గొడుగు అయితే ఏర్పాటు చేద్దామండి. గొడుగు అయితే ఎలా పెట్టాలి అని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే వెనక నుంచి పెడితే అదైతే ఎలా సెట్ అవ్వట్లేదండి. ఎందుకంటే అరిటాకు అయితే అడ్డొస్తుంది. సో ముందు నుంచి వినాయకుడిని కొంచెం ఆనించి పెడితే కొంచెం ఉంది అనిపించింది. సో నేనైతే ఇంకా అలా పెట్టేశానండి. చాలా బాగా అనిపించింది. గొడుగు పెట్టిన తర్వాత vinyakudu అయితే చాలా బాగా కనిపిస్తున్నాడు. ఇప్పుడైతే మనం తమలపాకులో పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకుందాము. ఎందుకంటే పసుపు వినాయకుడికి కొంచెం పూజ చేస్తాం కదా, పూజ అయితే ఎక్కువ శాతం పసుపు వినాయకుడికే చేస్తాము. తర్వాత వెనుక ఉన్న వినాయకుడికి అయితే చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకుని పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా బాగా అనిపించింది. అందులో నాకు ఇద్దరు చిన్న పిల్లలు అవ్వడం వల్ల కొంచెం భయపడ్డాను, 9 ప్రసాదాలు చేయగలనా లేదా అని. కానీ నా పిల్లలైతే నా దగ్గరికి కూడా రాలేదు. మంచిగా పూజ చేసుకున్నంతసేపు మంచిగా ఆడుకున్నారండి. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా దగ్గరికి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేయాలని అడుగుతున్నారు. అడిగితే గుంజీలు తీయమంటే ఇద్దరు కలిసి గుంజీలు అయితే తీస్తున్నారు. తర్వాత దేవుడికి అక్షంతలు వేసి దండం పెట్టుకోమని చెప్పాము. సో మేము ఏం చెప్తే అలా మంచిగా చేసి ఈషు అయితే బాగా వేశానని అడుగుతున్నాడు. చాలా బాగా వేసామని చెప్పాను. అందులో మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మీరు మీ పూజను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.